Journalist TV న్యూస్కి స్వాగతం. నా పేరు వరుణ్. మీరు సెకండ్ హ్యాండ్ వాహనం కొంటున్నారా? అయితే జాగ్రత్తగా ఉండండి. ఏమాత్రం అజాగ్రత్తగా ఉన్నా మోసగాళ్ల చేతిలో డబ్బులు పెట్టినట్లే. నిజమండి బాబు, రాష్ట్రంలో నయాముఠా వాహనదారులను బురిడి కొట్టిస్తూ ఫైనాన్స్ కంపెనీలకు శటకోపం పెడుతున్నాయి. ఫైనాన్స్ ద్వారా కొనుగోలు చేసిన వాహనాలు కిస్తీలు కట్టకుండానే కట్టినట్లు నకిలీ ఫైనాన్స్ సర్టిఫికెట్లు తెచ్చి ఎంచక్కా ఎగనామం పెడుతున్నారు. ఫైనాన్స్ కంపెనీల ద్వారా లక్షల రూపాయలు లోన్ తీసుకుని వాహనాలు కొనుగోలు చేసే ముఠా ఫైనాన్స్ కంపెనీ నకిలీ లెటర్ హెడ్లను కూడా తయారు చేసి నకిలీ స్టాంపుల ద్వారా కంపెనీ జారీ చేసినట్లుగా నమ్మించి రవాణా శాఖలో క్లియరెన్స్ సర్టిఫికెట్లను ఎంచక్కా పొందుతున్నారు. ఆ వాహనాలపై ఫైనాన్స్ ఉన్నా లేనట్లుగా సీసీ తీసుకోవడంతో బహిరంగ మార్కెట్లో దర్జాగా వాహనాలను అమ్మి సొమ్ము చేసుకుంటున్నారు. బడా ఫైనాన్స్ కంపెనీలు సైతం మోసగాళ్ల చేతిలో మోసపోయి విలవిల్లాడుతున్నారు. వివిధ కంపెనీలలో ఫైనాన్స్ కంపెనీలను బురిడి కొట్టిస్తున్న నయా దందాపై journalist T V C E O Mareddy Nagender Reddy విశ్లేషణ.
రాష్ట్రంలోనే కాక దేశంలో చాలామంది వాహన కొనుగోలు చేయడం అనేది వాళ్ళ ప్రత్యేక ఎజెండా, వాళ్ళ ఒక కలగా భావిస్తుంటారు. ప్రైవేట్ ఉద్యోగస్తులు కావచ్చు, లేదా ప్రభుత్వ ఉద్యోగస్తులు కావచ్చు, లేదా వ్యాపారస్తులు కావచ్చు, వివిధ వర్గాల ప్రజలు తమ సొంత వాహన కలను నెరవేర్చుకునేందుకు వివిధ మార్గాల ద్వారా వాహనాలు కొనుగోలు చేసేందుకు ఉత్సాహం చూపుతారు. ప్రధానంగా ప్రైవేట్ బ్యాంకులు, ప్రభుత్వ రంగ బ్యాంకులు లేదా ఇతరత్ర ఫైనాన్స్ సంబంధించిన వ్యాపార వర్గాల ద్వారా వాహన కొనుగోలు సమయంలో ప్రతి ఒక్కరు కూడా ఫైనాన్స్ తీసుకోవడం సర్వసాధారణం.
నూటికి తొంభై శాతం మంది ఏదైనా వాహనాలు కొనుగోలు చేస్తే హండ్రెడ్ పర్సెంట్ బ్యాంకు రుణాలకే ఎక్కువగా మొగ్గు చూపుతుంటారు. అంటే ప్రైవేట్ బ్యాంకు కావచ్చు, ప్రభుత్వ బ్యాంకులు కావచ్చు, లేదా సిబిల్ స్కోర్ కనుక సక్రమంగా లేకపోతే ప్రైవేట్ ఫైనాన్స్లు ఏదైతున్నాయో వాటికి సంబంధించి ఫైనాన్స్ తీసుకొని వాహనాలు కొనుగోలు చేయడం సర్వసాధారణం. ద్విచక్ర వాహనాలు కానీ, కార్లు కానీ, ఇతరత్ర ఏ వాహనమైనా ఫైనాన్స్ లేకుండా కొను కొనుగోలు చేయడం సర్వసాధారణంగా హైలీ ఏదైతే ఉన్నత వర్గాలు తప్ప ఎగువ మధ్యతరగతి, దిగువ మధ్యతరగతి లేదా కొంతమంది బీపీఎల్ పరిధిలో ఉన్న వాళ్ళు, అంటే బిలో ప్రావర్టీ లైన్ ఉన్న వాళ్ళు కూడా ద్విచక్ర వాహనాలు కానీ, ఇతరత్ర కార్లు లేదా ఆటోలు, ఇతరత్ర వాహన ఏదైతే రవాణా రంగం లారీ లాంటి ఇతర వేరే వాహనాలు కూడా కొనుగోలు చేయడం సర్వసాధారణంగా మనం చూస్తుంటాం. కానీ ఏదైతే వాహనదారుల ఉత్సాహాన్ని, ఉత్సుకతను అడ్డం పెట్టుకొని కొంతమంది కేటుగాళ్ళు రాష్ట్రంలో దేశవ్యాప్తంగా తయారయ్యారని చెప్పవచ్చు. ఎందుకంటే ఒక ఫైనాన్స్ సంస్థ ఏదైనా ఒక వ్యక్తికి లేదా ఒక సంస్థకు ఫైనాన్స్ చేసినప్పుడు దాంట్లో హైపోతికేటెడ్ అనేది ఒక స్టాంప్ వేసి ఇది ఈ వాహనానికి మేము ఫైనాన్స్ చేసామంటూ హైపోతికేటెడ్ స్టాంపు పక్కాగా ఏదైతే కొనుగోలు సంబంధించిన ప్రతి డాక్యుమెంట్లో కూడా ఎంట్రీ అయి ఉంటుంది. రవాణా శాఖ కార్యాలయంలో మనం ఏదైతే ఫస్ట్ కొత్త వాహనం కొనుగోలు చేసినప్పుడు షోరూంలో, ఆ తర్వాత రవాణా శాఖలో రిజిస్ట్రేషన్ సమయంలో ఈ రెండు కూడా హైపోతికేటెడ్ పలానా బ్యాంకా పలానా ఫైనాన్స్ సంస్థ అనేది పక్కాగా స్టాంప్ వేసి సంతకం పెట్టి దాంట్లో ఎంట్రీ ఆన్ రికార్డెడ్గా ఎంట్రీ అవుతుంది. కానీ కొంతమంది కేటుగాళ్ళు ముఠాలుగా ఏర్పడి వివిధ జిల్లాలలో రాష్ట్ర వ్యాప్తంగా ఏదైతే ప్రైవేటు కంపెనీలకు టోకరా ఇచ్చేందుకు సిద్ధమవుతున్నాయి. ప్రధానంగా ఫైనాన్స్ కంపెనీలు ఏదైతున్నాయో ఒక వాహనం కొనుగోలు చేసినప్పుడు ఒక రెండు లక్షలు మూడు లక్షలు రుణాన్ని ఆ కంపెనీ నుంచి తీసుకున్నప్పుడు హైపోతికేటెడ్ తీసుకున్న తర్వాత ఒక మూడు నెలలు ఆరు నెలలు రెగ్యులర్గా కట్టిన తర్వాత ఒక డూప్లికేట్ ఫైనాన్స్ సంస్థ స్టాంపు లెటర్ హెడ్ సంపాదించి దాని ద్వారా క్లియరెన్స్ సర్టిఫికేట్ తీసుకొచ్చి వాహనదారులు మోసం చేసే ప్రయత్నం చేస్తున్నారు. ఒకవేళ నేనే ఉదాహరణ ఒక వాహనం కొనుగోలు చేయాలని చెప్పి షోరూమ్కి వెళ్తే పది లక్షల రూపాయలు లేకుండా కొత్త వాహనం కొనుగోలు చేయడం సాధ్యం కానప్పుడు ఒక ప్రైవేటు ఏదైతే సెకండ్ హ్యాండ్ వాహనం కొనుగోలు చేసేందుకు నేను ఉత్సాహం చూపించినప్పుడు షోరూంలో కొత్తది పది లక్షలు అన్నప్పుడు బయట మార్కెట్లో నాలుగైదు లక్షల రూపాయలు వాహనం దొరుకుతున్నప్పుడు కొనుగోలు చేయడానికి ఉత్సాహం చూపుతుంటాం. అయితే నాలాంటి వ్యక్తులకు చాలామందికి టోకరా వేసేందుకు కేటుగాళ్ళు సిద్ధమై గతంలో ఫైనాన్స్ తీసుకొని ఆ ఫైనాన్స్ ఫైనాన్స్ సక్రమంగా కట్టకుండా ఫైనాన్స్ కట్టినట్లుగా ఆ కంపెనీ లెటర్ హెడ్ డూప్లికేట్ తయారు చేసి హైపోతికేటెడ్ కంపెనీ ఏదైతే ఆ కంపెనీ స్టాంప్ తయారు చేసి లెటర్ హెడ్ స్టాంపు రెండు తయారు చేసి ఆ రెండింటిని రవాణా శాఖ కార్యాలయంలో సమర్పిస్తున్నారు. అంటే రవాణా శాఖ కార్యాలయంలో గనక సంబంధిత క్లియరెన్స్ సర్టిఫికేట్ కనుక తీసుకుంటే పలానా వాహనానికి ఎలాంటి ఫైనాన్స్ లేదు అని చెప్పి వాళ్ళు క్లారిటీ ఇస్తూ ఒక కొత్త కార్డు ఇష్యూ చేస్తారు. అంటే ఫైనాన్స్ తీసుకునేటప్పుడు ఏదైతే హైపోతికేటెడ్ ముద్ర ఉందో ఆ ముద్ర అంతా కల్లాస్ అంటూ అంటే క్లోజ్ అయిపోయినట్టుగా క్లియరెన్స్ సర్టిఫికేట్ ఇచ్చి కొత్త కార్డు అంటే ఎలాంటి రుణగ్రహీతలు కారు ఈ వాహనదారులని ఆన్ రికార్డుగా ఇస్తుంటారు. ఇదంతా కూడా ఒక పెద్ద మాఫియాగా తయారై ఒక పెద్ద ముఠ వివిధ ఫైనాన్స్ సంస్థల కళ్ళు కప్పి వాళ్ళ ఫైనాన్స్ సంస్థలకు సంబంధించిన లెటర్ హెడ్స్ లేదా వాళ్ళ స్టాంపులు డూప్లికేట్ తయారు చేసి ఫైనాన్స్ క్లియర్ అయినట్టుగా రవాణా శాఖలో క్లియరెన్స్ సర్టిఫికేట్ తీసుకొని వాహనాన్ని బయట అమ్మేస్తున్నారు. తీరా నాలాంటి వ్యక్తులు సెకండ్ హ్యాండ్ తక్కువ రేటుకు వస్తుందని చెప్పి మూడు లక్షలు, నాలుగు లక్షలు, ఐదు లక్షలు తక్కువ రేటు అని చెప్పేసి నేను కొనుగోలు చేసి నేను కొనుగోలు చేసేటప్పటికి ఎలాంటి ఫైనాన్స్ అంటూ రికార్డులలో ఉండదు. తీరా నేను ఎలాంటి ఫైనాన్స్ లేదు కదా అంటూ నేను ఎవరైనా వ్యక్తులకు ఆ డబ్బులు ఇచ్చేసి దాన్ని తిరిగి నేను రిజిస్ట్రేషన్ చేసుకోవటం, నేను మరో ఫైనాన్స్ సంస్థ దగ్గర పోయి దాని మీద ఫైనాన్స్ తీసుకోవటం, ఈ రకంగా ఒక మాఫియాగా ఏర్పడ్డ వ్యక్తులు కొంతమంది జిల్లా కేంద్రాలలో లేదా మారుమూల ఆదివాసీ గిరిజన ప్రాంతాలు ఏదైనా భద్రాచలం, కొత్తగూడ లాంటి గిరిజన ప్రాంతాలు కావచ్చు, లేదా హైదరాబాద్ లాంటి మహానగరంలో కూడా ఇటువంటి కేటుగాలు తయారయ్యి ఫైనాన్స్ సంస్థల ఫైనాన్స్ ఉన్నా కూడా ఏమీ లేనట్టుగా రికార్డులను సృష్టించి రవాణా శాఖ అధికారులను నమ్మించి క్లియరెన్స్ సర్టిఫికేట్ తీసుకొని బహిరంగ మార్కెట్లో వాహనాలు అమ్మేస్తున్నారు. తీరా వాహనాలు కొనుగోలు చేసి మళ్ళీ నేను రీఫైనాన్స్ చేసుకొని తిరిగి మళ్ళీ వాహనాన్ని రన్నింగ్లో పెట్టే టైంకి ఎవరైనా ఫైనాన్స్ కంపెనీకి సంబంధించిన వ్యక్తులు వాహనాన్ని కనుక తీసుకుంటే కొనుగోలు చేసిన వాహనదారులతో పాటు పెట్టిన డబ్బులు కూడా తిరిగి వెనక్కి వచ్చే పరిస్థితి. దాంతోపాటుగా అదనంగా ఒక పోలీస్ కేసు కూడా మన మీదే అవకాశం ఉంది. అందువల్ల ప్రతి వాహనదారుడు ఒకవేళ ఫైనాన్స్లో కొనుగోలు చేసే అవకాశం ఉన్నా లేదా క్యాష్ అండ్ క్యారీ పెట్టి సెకండ్ హ్యాండ్ కొనే వాహనదారులు ఎవరైనా కూడా ఒక్కసారి ఏదైతే గతంలో క్లియరెన్స్ సర్టిఫికేట్ ఇచ్చిన సంస్థ సంబంధించిన డాక్యుమెంట్ కావాలన్నప్పుడు రవాణా శాఖలో వెరిఫై చేసుకొని దానికి ప్రీవియస్గా ఉన్న ఫైనాన్స్ ఏంటి, ఆ ఫైనాన్స్ సంస్థకు నేరుగా వెళ్ళి పలానా వాహనం మీ దగ్గర క్లియరెన్స్ సర్టిఫికేట్ ఇచ్చారట, నిజమా కాదా అని ఒక్కసారి రూఢి చేసుకోకపోతే కొనుగోలు సెకండ్ హ్యాండ్ కొనుగోలు చేసే వాహనదారులు అడ్డంగా మోసపోతున్నారు. తీరా మోసం జరిగిన తర్వాత పోలీసులు కేసులు అయ్యి పోలీసులు లేదా ప్రైవేట్ ఫైనాన్స్ సంస్థల వాహనాల్ని తిరిగి రికవరీ చేసుకున్న తర్వాత లబోదిబోం అనే పరిస్థితి ఉంది. కాబట్టి ఎవరు ఏ ఏ తరహా వాహనాలు కొనుగోలు చేసినా గతంలో ఉన్న ఫైనాన్స్ ఏంటి లేదా ఫైనాన్స్ సంబంధించిన వివరాలు తెలవాలంటే రవాణా శాఖ కార్యాలయంలో పూర్తి వివరాలు తెలుసుకునే వెసులుబాటు ఉంది. కాబట్టి పలానా వాహనం గతంలో ఏవైనా ఫైనాన్స్ ఉందా లేదా, క్లియరెన్స్ సర్టిఫికేట్ ఇచ్చినా ఒకవేళ రవాణా శాఖ అధికార కళ్ళు కప్పి కూడా క్లియరెన్స్ సర్టిఫికేట్ తీసుకునే పరిస్థితి ఉంది. ఎందుకంటే అదే కంపెనీ లెటర్ హెడ్, అదే స్టాంపు, సంతకాలన్నీ కంపెనీ తరఫు నుంచి వస్తున్నాయి కాబట్టి క్రాస్ చెక్ చేసే పరిస్థితి ఆ సాఫ్ట్వేర్ సిస్టమ్ కూడా లేదు కాబట్టి ప్రైవేట్ ఫైనాన్స్ సంబంధించిన ఏదైతే క్లియరెన్స్ సర్టిఫికేట్ ఒకటి పట్టుకొస్తున్నారో దాన్ని బేస్ చేసుకొని రవాణా శాఖ అధికారులు ఆ వాహనం మీద ఎలాంటి రుణం లేదంటూ సీసీ ఇచ్చేస్తున్నారు. తీరా ఎప్పుడైతే దొంగలు దొరుకుతారో ఆ దొంగలు దొరికినప్పుడు లేదా వాహనాలు దొరికినప్పుడే ఈ డొల్లతనంతా బయటపడే అవకాశం ఉంది. కాబట్టి ప్రతి వాహనదారుడు ఎవరైనా సెకండ్ హ్యాండ్ వాహనం కొని కొనాలనుకునే వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఒకటికి రెండు సార్లు వాహన కొనుగోలు సమయంలో అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంది. తీరా మీరు రూపాయి రూపాయి దాచిపెట్టుకున్న లక్ష రెండు లక్షలు పోతాయి, అటు పోలీస్ కేసులు అవుతాయి, మిమ్మల్ని దొంగలాగా సమాజంలో చిత్రీకరించే అవకాశం ఉంది. కాబట్టి ఒక్కసారి ఒక్క రోజు రెండు రోజులు సమయం తీసుకొని ఏ వాహనం కొనుగోలు చేయాలన్నా ఎవరైనా అమ్మకానికి పెట్టినా దానికి సంబంధించిన రికార్డులన్నీ తీసుకొని ఒకటి రెండు సార్లు వెరిఫై చేసుకొని నిజంగా ఫైనాన్స్ క్లియర్ అయిందా కాలేదనేది రవాణా శాఖ ద్వారా పూర్తిగా రూఢి చేసుకునే తప్ప వాహనాలు కొనుగోలు చేయొద్దు. వాహనదారులు తస్మాత్ జాగ్రత్త.